దేవుడు మహిమ పొందాలి. దావీదు చేసిన యుద్ధం మనకు తెలుసు, మొట్టమొదటి యుద్ధం గొలియాతు మీదకి యుద్ధానికి వెళ్ళాడు. ఏంటి ఆ ముందు ఏం చేశాడు? ఆయన చంపితే ఏమిస్తారు రాజుగారు, ఆయన చంపితే ఏమిస్తారు అన్నారు. మామూలుగా బహుమతి కోసం వెళ్ళాడు అనుకోండి, ఒకరిని అడుగుతాడు. కానీ ప్రతి ఒక్కరిని అడిగాడు. ఎందుకు అడిగాడు? రాజు దగ్గరికి వెళ్ళాలి ఒక సాధారణ మనిషి, మరి ఎట్లా వెళ్తాడో వాళ్ళు వీళ్ళు మాట్లాడుకోకుండా వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఆ ఆయుధాలు ఏమీ లేకుండా వెళ్ళాడు. అక్కడికి వెళ్ళి ఏమన్నాడంటే, నీవు వీటితో వాటితో వస్తున్నావు కానీ నేను దేవుని పేరు మీద వస్తున్నాను, యుద్ధము యెహోవాదే. ఆయన అన్న మాటలు ఏంటంటే, సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎంతటి వాడు, దేవుని సైన్యాన్ని తిరస్కరించడానికి వీడెవడు, అవన్నీ మాట్లాడాడు. గొలియాతుని చంపేశాడు, కత్తి దాచుకున్నాడు. తర్వాత ఏం జరిగింది? మేరబును పెళ్లి చేసుకున్నాడు. అడిగాడండి అమ్మాయిని? తన కుటుంబాన్ని స్వతంత్రం చేయమని అడిగాడా? రాజుగారు చేసిన వాగ్దానాలు ఒకటి కూడా తీసుకోలేదు దావీదు, తీసుకోలేదు. దావీదుకు కావాల్సింది రాజుగారు అమ్మాయి కోసం యుద్ధం చేయడమో, ఏదో వాళ్ళ కుటుంబాన్ని దాసత్వంలోంచి ఏదో స్వాతంత్ర్యం వచ్చేటట్లుగా తన కుటుంబాన్ని విడిపించుకోవడానికో కాదు. ఆ అమ్మాయిని ఇంకోళ్ళు పెళ్లి చేశారు, ఇంకో అమ్మాయిని పెళ్లి చేయడానికి రాజుగారు ట్రై చేసినా కానీ అమ్మో నేను చేసుకోను అన్నాడు. అంటే గొలియాతు మీదకి యుద్ధానికి వెళ్ళింది చాలామంది ఏమనుకుంటారంటే ఏదో రాజుగారి బహుమతుల కోసం వెళ్ళాడు, ఇంకోటి ఇంకోటి అని. ఒక్క బహుమతి కూడా తీసుకోలేదు. పోనీ తన పేరు ఏదో హెచ్చించుకోవడానికి ప్రయత్నం చేశాడా? ఏమీ చేయలే. మరి ఎందుకు యుద్ధం చేశాడు? దేవుని నామ మహిమ కొరకు. ఆయన మహోన్నతుడు అవ్వాలి, ఆయన సర్వోన్నతుడు అవ్వాలి. అది దావీదు యొక్క కోరిక. దేవుడు అన్యజనుల్లో మహోన్నతుడు అవ్వాలి, ఆయనే దేవుడని ఇశ్రాయేలీలు తెలుసుకోవాలి, ఫిలిస్తీన్లు తెలుసుకోవాలి. మన యుద్ధాలు దానికి, మన కుటుంబంలో వచ్చేటువంటి అనారోగ్య పరిస్థితులు దానికి, మన కుటుంబంలో మనం స్థిరపరచడానికి మన వల్ల చేతగాని మన జ్ఞానంతో సా ఏదండి తీర్చలేనటువంటి పరిస్థితులు ఎందుకు వస్తాయంటే, ఇంత ఛాలెంజింగ్ సిచ్యువేషన్స్ ఎందుకు వస్తాయంటే దేవుడు మహోన్నతుడు అవడానికి వస్తాయి.